హాయ్ అండి, ఈరోజు మరో న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా బాగున్నాయండి శారీస్. ఇవి లెనిన్ క్లాత్ చూడండి, డిజిటల్ ప్రింట్ ఇది మొత్తం. చాలా బాగున్నాయండి శారీస్, న్యూ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజు, అందులోనే కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి వాట్సాప్ నెంబర్కి. నెక్స్ట్ శారీ వచ్చేసి సెమీ డోలా. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ అండి, ఎంత అందంగా ఉందో కదా. అలాగే ఇది మైకా ప్రింట్ ఇచ్చారు పళ్ళుకి అండ్ బార్డర్కి. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఇది బ్లౌజ్, అందులో కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపండి అండి వాట్సాప్ నెంబర్కి. ఇది మరొక లెనిన్ క్లాత్ అండి. చూడండి, మీకు కెమెరా కూడా దగ్గరికి పెట్టి తీసి చూపిస్తున్నాను, క్లాత్ కూడా అర్థమవుతుందని. ఇలా ప్రింట్తో పాటు మీకు క్లాత్ కూడా అర్థం కావాలి కాబట్టి నేను ఇలా దగ్గర తీసి చూపిస్తున్నాను. చాలా బాగుందండి ఈ డిజిటల్ ప్రింట్. చూడండి, ఇది బ్లౌజ్, అందులోనే కలర్స్ అండి, స్కై బ్లూ, పింక్ అండ్ మెంతి కలర్. మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఇది రా సిల్క్ అనమాట. ఇది కూడా మొత్తం డిజిటల్ ప్రింటే వస్తుంది, పోయేదేమీ ఉండదండి ఇందులో. అలాగే జరీ బార్డర్తో ఇస్తున్నారు. ఇది పళ్ళు అనమాట. ప్రైజ్ మీకు మెన్షన్ చేశానండి చూడండి. ఇది బ్లౌజ్. ఇది ఇది భాగల్పూరి అండి శారీ పేరు. చాలా బాగుంది చూడండి, బ్రైట్గా రెడ్ కలర్తో. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ sari. Only five forty nine rupees మాత్రమే. ఇది పళ్ళు అండి, పళ్ళు ఈ విధంగా వచ్చింది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ అనమాట, బార్డర్ ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంది. కలర్స్ కూడా చూడండి చాలా ఉన్నాయి. మీరు నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరొక శారీ అండి, ఇది డోలా సిల్క్, ఫుల్ ట్రెండింగ్లో ఉందండి ఇదైతే. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది జరీ బార్డర్తో ఇచ్చారండి, మైకా ప్రింట్ కాదు ఇది. చూడండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్. ఇది క్రేప్ సిల్క్. చూడండి, చాలా బాగుంది కదా ఈ శారీ. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి కలంకారీ డిజైను. బ్యూటిఫుల్ శారీస్ అండి అన్నీ కూడా. నచ్చిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి పంపండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి, షేర్ చేయండి. Thank you.